Hello, welcome back to my channel Amrutham Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరి రోటి పచ్చడి. ఎంతో ఈజీగా ఇంట్లోనే హెల్తీగా రెడీ చేసుకుందామండి. ముందుగా వీడియోలో చూపిస్తున్నట్టు ఉసిరిని కట్ చేసుకుందాము. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక tea tablespoon of oil వేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుందాము. ఈ మినప్పప్పు అండ్ మెంతులు గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయండి. గోల్డ్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక నాలుగు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఫస్ట్ ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందాము. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి వేసేసుకుందాం. వేసేసుకొని ఇవన్నీ ఫ్రై చేస్తున్నాం. ఒకవేళ పచ్చిమిరపకాయలు లేకపోయినా పర్లేదు, ఇంకో రెండు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేయండి. అలా కూడా ఈ పచ్చడికి చాలా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులోకి వేసేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ ఇంగువ తీసుకున్నాను. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇవన్నీ ఒకసారి కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండండి. పీసెస్ సాఫ్ట్గా అవ్వాలి, అప్పుడే మన రోటి పచ్చడికి చాలా టేస్ట్ ఉంటుంది. బాగా ఫ్రై చేయకండి ఆయిల్లో.
నెక్స్ట్ ఇందులోకి చిటికెడంత పసుపు తీసుకోండి. పసుపుతో ఆ పచ్చడికి కలర్ అనేది వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి గరిటెతో ఉసిరికాయని బ్రేక్ చేసి చూడండి. అది సాఫ్ట్గా కుక్ అయితే అలా మిడిల్లోకి బ్రేక్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ మన పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లగా అయినాక మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్ లాగా పట్టుకోండి. మిక్సీ చేసేటప్పుడు పాస్ మోడ్లో ఆఫ్ ఆన్ చేస్తూ మిక్సీ చేయండి. అప్పుడే పచ్చడి అనేది మన రోట్లో దంచినలాగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎలా ఉందో. Thank you thank you for watching. Thank you all. ఒకసారి దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ, పిల్లలకైతే ఇది చాలా హెల్దీ అండి. ఒకసారి ట్రై చేయండి. Thank you అండి. Thank you all. Thank you for watching. Please like, share, subscribe my channel.